మీరు రాసి ఇచ్చిన కంప్లీట్ పైకి పంపిస్తాం త్వరలోనే ఈ విషయం మీద చర్య తీసుకుంటాం థ్యాంక్ సో మచ్ మీ పత్రికలో మా ఊరి సమస్యలను శీర్షకులు నేను చెప్పిన విషయాలు ప్రతిస్తే అసలు నిజాలు బయటపడతాయి మా ఊరు ప్రజలకు మేలు జరుగుతుంది అలాగే డాక్టర్ గారు మీరు అనేది అవునమ్మా పక్క వెళ్ళి ఈ మందులు తీసుకురాబోతే ఆవిడ మీకు దక్కదు హడావిడిగా వస్తున్నావు బాబు గారు జ్వరం బాగా ఎక్కువైపోయినది సమయానికి మా బావ లేడు డాక్టర్ అత్తమ్మ చూసి యాభై రూపాయలకు మందులు రాసిచ్చాడు ఆ అమ్మాయి గారు ఇంట్లో లేరే ఓ పంచే నేను బ్యారల్ దగ్గర వెళ్తున్నాను ఓ పది నిమిషాలు నువ్వు ఒకటికి పక్కు వెళ్ళి మందులు కొనుక్కుంది అలాగే కొనుక్కుందిగే ఏంటే భయపడుతున్నావా నేనే రాఘవేణి డబ్బు కావాలని ఒకదు ఇస్తాను చూడు మనిషికి మనిషికి అవసరం ఉంటుంది నీకు డబ్బు అవసరం ఉంది నాకు అది అందులోంచి బయటకెళ్ళడానికి తాగలేదే నా మాట బయటికి రా చూడు నేను చెప్పినట్టు విన్నావనుకో కోరినంత డబ్బు ఇస్తాను రావాలి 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 ఆ అది మంచి పిల్ల గుడ్ గర్ల్ ద